గురుగారు, తులా రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులా రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, లాభంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, షష్ఠంలో రాహువు. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలుంటాయి. ఆశించిన ఫలితాలు లాభాన్నిస్తాయి. అధికార పదవీ లాభాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా ఒక విషయంలో అదృష్టవంతులవుతారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మంచి బుద్ధి బలంతో అభివృద్ధి కోసమే పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా లాభాలుంటాయి. రెండో రాశిలో ఉన్న బుధుడు విశేషమైన శుభాన్నిస్తారు. తెలివితేటలతో వ్యవహరించి సత్ఫలితాలను సాధించండి. ఈ వారంలో తీసుకునే నిర్ణయాల ద్వారా మంచి జరుగుతుంది. అనుభవపూర్వకంగా పనిచేయండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి బాగుంటుంది. ధనధాన్య లాభాలుంటాయి. యోగాలు అనుకూలిస్తున్నాయి. ప్రతి విషయాన్ని సావధానంగా ఆలోచించి మంచి భవిష్యత్తుని సాధించాలి. ఇంటా బయట కలిసి వస్తుంది. మీ నుండి మిత్రులకు మేలు జరుగుతుంది. అలాగే మిత్రుల సహాయ సహకారాలతో మీకు కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి.
తులా రాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులా రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
తులా రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే ఇప్పుడు చెప్పిన యోగాలన్నీ వృద్ధి చెందుతాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
5 గ్రహాలు సహకరిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.